జంట పదములు, అందచందాలు, అన్యము పుణ్యము, అభం శుభం, అడపా దడపా, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, మామ అల్లుళ్ళు, అత్తా కోడళ్ళు, అదురు బెదురు, అవాకులు చవాకులు, అండదండలు, అదుపు పొదుపు, అందం చందం, అప్పు సొప్పు, అభము శుభము, ఆకు వక్కలు, ఆకలి దప్పులు, ఆకులు అలములు, ఆట పాట, ఆదర బాదర, ఆటు పోటు, ఇల్లు వాకిలి, ఇంచుమించు, ఇంపు సొంపు, ఈడు జోడు, ఉప్పు పప్పు, ఉమామహేశ్వరులు, ఉలుకు పలుకు, ఊరు పేరు, ఊరు వాడ, ఎండా వానలు, ఎదుగు బొదుగు, ఎగుడు దిగుడు, కష్ట సుఖాలు, కలిసి మెలిసి, కలిమి లేములు, నిజానిజములు, కట్న కానుకలు, కుడి ఎడమ, కూలీ నాలి, కోపతాపాలు, కూడు గుడ్డ, కాయగూరలు, కులమతాలు, గొడ్డు గోద, గడబిడ, చిటపట, దబిడి దిబిడి, చీటికి మాటికి, చీకు చింత, చిందర వందర, పాడి పంటలు.